నమస్కారం, SNNEWSకి స్వాగతం. గ్రామీణ ప్రాంతాల్లో వైద్యపరంగా అత్యవసరమైతే వారి ఇంటి తలుపు తట్టితే పలికేదే ఆర్ఎంపీ, పిఎంపీ డాక్టర్లని ఆంధ్ర ప్రైమ్ హాస్పటల్ చైర్మన్ డాక్టర్ డేగల ప్రభాకర్ అన్నారు. గుంటూరులో ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ను నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజలకు అత్యాధునిక వైద్యం కోసం హైదరాబాద్, మద్రాస్ వంటి దూర ప్రాంతాలకు వెళ్ళవలసిన పని లేదన్నారు. మన ఆంధ్ర హాస్పిటల్ ప్రైమ్ హాస్పిటల్ నందు అన్ని రకాల వ్యాధులకు మంచి స్పెషలిస్ట్ డాక్టర్లు ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంపీ, పిఎంపీ డాక్టర్లు పాల్గొన్నారు.
నేను ఎప్పుడు మీ మనిషినే, మీరేమనుకున్నా చేసుకోవాలి. పూర్తిగా మీకు ఏదైనా కానీ వాస్తవంగా మీరు రేపు ఎప్పుడైనా కానీ బిల్డింగ్ కట్టుకోవాలన్నా, ఇప్పుడు రేపు ఏదైనా అవసరం ఉన్న పొలిటికల్ కానీ ఏదైనా కానీ ఆ ఇష్యూ గురించి ఇప్పుడు పొలిటికల్గా, ఎందుకంటే ఇక్కడ అందరూ అన్ని పార్టీల్లో ఉంటారు కాబట్టి దాని గురించి ప్రస్తావన కాదు. అలా నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను కాబట్టి, సిటీ అధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి వాళ్ళకి ఏదైనా రావచ్చు. ఒకవేళ మా గవర్నమెంట్ వస్తే మీ అందరూ కూడా దగ్గరుండి కోఆపరేట్ చేసి పెడతాను. ఏదైనా కానీ మీ సమస్యల గురించి కూడా డెఫినెట్గా, ఎందుకంటే ఇద్దరు ఎమ్మెల్యేలు నాతో సఖ్యతగా ఉండక తప్పదు. ఎందుకంటే నగర పార్టీ ప్రెసిడెంట్ కాబట్టి ఇంటూ 1 2 1 ఎమ్మెల్యే కానీ 2 ఎమ్మెల్యే కానీ అందరూ కూడా నాతోటి సఖ్యతగా ఉండాల్సిందే. అందువల్ల మనం ఏది చెప్పినా కానీ నడిచింది కాబట్టి ఆ కార్యక్రమం చేసి పెడతాం. అట్లానే మీరు ఏదైనా రేపు అసోసియేషన్ సంబంధించిన ఏ కార్యక్రమం చేసుకున్నా కానీ నేను ముందుంటా అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. అయ్యగారు ఒకసారి అన్ని చేసేస్తున్నాడు. దయచేసి ఇక అవుతుంది కాబట్టి మీ అందరూ కూడా కోఆపరేట్ చేయండి. 100% మీకు మంచి క్వాలిటీ ఇస్తాం, మంచి పేరు ప్రఖ్యాతులు మీకు తీసుకొస్తాం. మా అందరూ కూడా మీరు చేసిన దానికి మేము కూడా ప్రతిఫలంగా మీకు ఎలా కావాలంటే అలాగా మన సొంత హాస్పిటల్ లాగా, మీకు మా హాస్పిటల్ లాగా.
డాక్టర్ సాయి ప్రభాకర్ గారికి, సాయి రాజశేఖర్ గారికి, ప్లీజ్ టీమ్ ఆఫ్ పెదకాకాని, సాయి రాజశేఖర్ గారికి, టీమ్ ఆఫ్ పెదకాకాని, సత్తార్ గారు, షరీఫ్ గారు, ప్లీజ్. సాయి రాజశేఖర్ గారు, సాయి రాజశేఖర్.